ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. ఢిల్లీ సీఎంగా కేసీఆర్ రాష్ట్రమంతా షాక్ అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగింది. ఆ వివరాలు అనేది వీడియోలో తెలుసుకుందామండి. అదేవిధంగా వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. మరోసారి ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఇటువంటి లేటెస్ట్ అప్డేట్ అందరికంటే ముందుగానే అందించడం జరుగుతుంది. అదేవిధంగా చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. ఇక లేట్ చేయకుండా వివరాలకు అయితే వెళ్ళిపోదామండి మనం. తెలంగాణ రాష్ట్రంలో సంచలనంగా మారింది ఈ టాపిక్. ఎందుకంటే ఢిల్లీ సీఎం అరవింద్ కేజ్రీవాల్ త్వరలోనే రాజీనామా ఈ రోజు అయితే చేయబోతున్నారు. ఈ అంశం పైన కేంద్ర మంత్రి బండి సంజయ్ విజయ్ సంబంధించి సంచలన వ్యాఖ్యలు చేశారు. ఆయన మీడియాతో మాట్లాడుతూ ఢిల్లీలో సీఎం రాజీనామా చేస్తే కేసీఆర్ ఫ్యామిలీ ఇక్కడ ఖాళీగా ఉందని ఎవరో ఒకరిని సీఎం చేయాలని సలహా కూడా విసిరారు. అంటే కేసీఆర్ ఫామ్ హౌస్లో ఖాళీగా ఉన్నాడని తీసుకెళ్లి ఢిల్లీ ముఖ్యమంత్రి పీఠంపై కూర్చోబెట్టాలని కూడా సెటైర్ వేశారు. సో మొత్తానికి అంటే వీరి మధ్య ఎంత గతంలో పూర్తి స్థాయిలో ఆపు సంబంధించి కావచ్చు, మాజీ సీఎం కేసీఆర్ మధ్య ఉన్న అనుబంధం మొత్తానికి ఇటీవల కాలంలో బయటికి రావడం, ఇక పూర్తి స్థాయిలో తన రాజీనామా అంటే సీఎం కూడా ఉన్న స్థాయి నుంచి తాను రాజీనామా చేసి ప్రజల్లోకి వెళ్తానని చెప్పేసి సంచలన నిర్ణయాలు తీసుకోవడం, ఇవన్నీ కూడా మొత్తానికి తెలంగాణ మీద సెంటిమెంట్ మొత్తానికి కేసీఆర్ను ఉద్దేశించి బండి సంజయ్ ఈ రకంగా వ్యాఖ్యలు చేయడం సంచలనంగా మారిందంటున్నారు రాజకీయ నిపుణులు.